జై Telangana Velugu TV వార్తలు చదువుతున్నది సుమలత.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నాగరిగారి ప్రీతం ఆధ్వర్యంలో సీఎల్పీ నేత, పార్లమెంటు మెంబర్, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ మోడీ నాయకులకు నిరసనగా నాంపల్లి హైదరాబాద్ బీజేపీ ఆఫీస్ మీద దాడికి ప్రయత్నించిన కాంగ్రెస్ నాయకులు Telangana Pradesh Congress party committee SC department రాష్ట్ర కోఆర్డినేటర్ యథాకుల ప్రమోద్ కుమార్, మేడ్చల్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పత్తి కుమార్, రాష్ట్ర కన్వీనర్ దుబ్బాక రమేష్, పీసీసీ సభ్యులు మేడి రవి, రాజ్ కుమార్, రాజేష్, సాయి, నవీన్ మరియు మహిళలు, కార్యకర్తలు పాల్గొని మోడీ డౌన్ డౌన్, రాహుల్ గాంధీకి బీజేపీ నాయకులు వెంటనే క్షమాపణలు చెప్పాలని నినాదాలు చేశారు. రిపోర్టర్ మెడతనపల్లి నరసయ్య, హైదరాబాద్.
రాహుల్ గాంధీ గారికి మరి రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు గతి పడుతుందంటే చంపుతారా నా కొడకల్లారా? భారతదేశం అనుకుంటున్నా, ప్రజాస్వామ్య దేశం అనుకుంటున్నా? రాహుల్ గాంధీ గారికి ఉగ్రవాదులతో చంపిస్తాను బెదిరిస్తారా? బీజేపీ నా కొడుకులారా, చెప్పులు తీసుకొని కొడతాం మిమ్మల్ని. ఏమనుకుంటారో? దేశం నుంచి తరిమి కొడతాం మిమ్మల్ని. ఇందిరాగాంధీ గారిని చంపింది మీరే, రాజీవ్ గాంధీ గారిని చంపింది మీరే. ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని బయట తిరుగుతా చంపుదామని అడుగుతారా? చెప్పులు తీసుకొని కొడతాం బీజేపీ నా కొడుకులారా, ఖబర్దారని చెప్తున్నా. మహేష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా ఇంకా ఉద్యమిస్తాం. ఈ బీజేపీ ఆఫీస్ మళ్ళా ముట్టడిస్తాం. ఊరుకోము చెప్తున్నాం. చెప్పులు తీసుకొని కొడతాం బీజేపీ నా కొడుకులారని చెప్పి క్షమాపణ చెప్పేంత వరకు వదిలే ప్రసక్తే లేదు. ఇప్పుడు చూపిస్తాం మాత్రం ఆ టైంలో చెప్పి తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.